Hello guys, welcome to my YouTube channel. So myself Sumanvlogs. మీకు అందరికీ తెలుసు మన యూట్యూబ్ ఛానల్ నడుస్తుంది, అన్నీ బాగుందని. సో ఇప్పుడు నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే కొత్త విషయం ఒకటి తీసుకొస్తున్నా. మీలో చాలామంది ఏం చేస్తారంటే కొత్త ఫామ్ పెట్టాలి, ఫామ్ పెట్టి ఎక్కువ పైసలు సంపాదించుకోవాలనే ఆలోచనతో ఉంటారు. కానీ ఆ ఆలోచనలు మీరు తీసేయాలి. ఇప్పుడున్న దాంట్లో పందులు కొంచెం పెంచడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు, వైరస్ ఇట్లా చాలా ప్రాసెస్ ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు కూడా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళ ఒక బిగినర్స్ కోసం నేనైతే ఒక మంచి ఆలోచన లేకపోతే ఒక మంచి అవకాశాన్ని లేక తీసుకొస్తున్నా. సో మీరు కూడా వినండి దాని ఏందనేది. సో ఇప్పుడు పందుల ఫామ్ పెట్టాలనుకుంటే ఏం చేస్తారు, కొత్తగా పందులు తెచ్చి యూనిట్ ప్రకారంగా తెస్తారు. యూనిట్ ప్రకారంగా ఎప్పుడు తేకండి, తెచ్చితే చాలా నష్టపోతారు. మనకి ఎంత నష్టం అంటే సుమారు ఒక 2 లక్షల వరకు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు అవుతుంది అంటే దానికి యూనిట్ పరంగా వచ్చేసేసి 3,50,000. ఇప్పుడు కొంతమంది అయితే అసలు తెలవని వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఏం చేస్తున్నారు అంటే 4 లక్షల దాకా చెప్పేస్తున్నారు. సో అలా తెలుసుకోకండి, ఎందుకంటే అలా తెచ్చుకోకండి. అలా తెచ్చుకున్నారంటే మీరు బిగినర్స్ ఏంటంటే నష్టపోతూ ఉంటారు. కానీ కొత్తగా ఆ ఫామ్ పెట్టిన వాళ్ళు కూడా ఎన్నో రోజుల నుంచి ఫామ్ పెట్టే వాళ్ళు కూడా మీరు కూడా అలా చేయకండి. మేము అంత తెచ్చుకున్నాం ఇంత తెచ్చుకున్నాం అని మీరు చెప్పడం చాలా మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు నష్టపోతూ ఉంటారు. బిగినర్స్ అనేది ఏంటంటే ఫస్టే వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు వచ్చి నష్టపోతారు. కాబట్టి మీరు అలాంటివి చెప్పకండి. మంచి ఇవ్వండి, కాకపోతే రేట్ కొంచెం తక్కువ చేసి ఇవ్వండి. మంచి తెచ్చినాయి కానీ మంచిగానే ఇవ్వండి, ఎందుకంటే ఇబ్బంది పడకూడదు కదా. వాళ్ళు కొత్తగా బిగినర్స్, వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, అంత కొద్దిగా అప్సెట్ తోటి మైండ్స్ తోటి ఉంటారు. కానీ కొత్తగా ఉత్సాహంతో ఉంటారు కాబట్టి మీరు కూడా వాళ్ళని ఇది చేయకూడదు. సో కొత్తగా ఏం చేద్దామంటే ఇప్పుడు మీరు బ్రీడింగ్ పర్పస్లా కొంటారు, బాగానే ఉంది, ఓకే, మంచిగానే ఉంది, షెడ్ మంచిగానే ఉంది, ఓకే. కాకపోతే ఆ రేటు విషయంలో ఏంటంటే ఆ యూనిట్ అనేది, ఆ యూనిట్లో కొద్దిగా స్కామ్ లాంటివి ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఎస్టిమేషన్ తీసుకోండి. ఒక పందిని 10,000కి తెచ్చుకుంటే మిగతా 9, 10, 11 పందులు ఎలా ఉంటాయి, ఎంత రేట్లో ఉంటాయి, మీకు ఆలోచన ఒక థాట్ రావాలి. సో ఈ వీడియోలో కాకుండా ఇంకో వీడియోలో అయినా నేను చెప్తాను, మీకు ఆ వీడియోలు రావాలి. ఎందుకంటే 10,000 వచ్చిందంటే 10,000 ఇవి ఇంకో 9 మొత్తం 10, ఒక యూనిట్లో మొత్తం 11 వస్తాయి. ఇప్పుడు ఒక దాన్ని తీసుకుంటే 10,000 తీసుకుంటాం, మొత్తం ఎంత అవుతున్నాయో మీరు చేసుకోండి, 1,10,000 అవుతాయి. 1,10,000లో మీకు మిగిలేది ఎంత, ట్రాన్స్పోర్ట్ ఇవంతా పోనీ 1,20,000 అవుతాయి. సో మీరు కొత్త కొత్త ఫామ్ పెట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇది డురాకో, లార్జ్ వైట్, యార్క్షైర్ ఇలా అని చెప్పేస్తుంటారు. జాతుల పేర్లు చెప్పేసి అమ్మేస్తూ ఉంటారు. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే మన ఫామ్లో తీసుకోవాలనే వాటికి కొన్ని పందులకి ఏం చేస్తారు, కలర్ పూస్తారు. కలర్ పూసేసరికి ఆ పంది ఏం చేస్తుందంటే వైట్ రెడ్గా కనిపించి కొనే వాళ్ళకి ఏంటంటే బిగినర్స్కి ఏంటంటే ఫోకస్గా కనిపిస్తాయి. ఆ ఫోకస్గా కనిపించడం వల్ల అతను ఏం చేస్తాడు, తీసుకెళ్ళిపోతాడు.
సో, ఇక్కడికి పోయిన తర్వాత ఇక్కడ బానే కనిపిస్తాయి. అతను షెడ్‌లోకి పోయిన తర్వాత అవెలా ఉంటాయి అనేది ఆళ్ళకి తెలుసు బాగా. కానీ మీరు అలానే చేయకండి. మిగతాదేందంటే మీరు ఎక్కువ రేట్ పెట్టి తెచ్చుకోకనవసరం లేదు. మాక్సిమం యూనిట్ యూనిట్ విషయంలో అయితే మీరు క్లారిటీగా ఉండాల్సిందేందంటే శాలరీ లెక్క తీసుకోండి. ఒకదాని లెక్క తీసుకోండి. యూనిట్ పరంగా తీసుకోకండి. ఓ ఛత్తీస్‌గఢ్, మహారాష్ట్ర ఇవన్నీ పోనవసరం లేదు. మన హైదరాబాద్‌లోనే మన చుట్టుపక్కలలోనే హాస్టల్ ఫుడ్ తినేటి, డ్రై ఫుడ్ తినేటి కొన్ని మన వేలల్లో ఉన్నాయి మన తెలంగాణలో. మీరు ఆంధ్ర పోయి తీయనవసరం లేదు. ఛత్తీస్‌గఢ్ ఇక్కడ పైన రాష్ట్రాల్లో పోయి తేవాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఏం చేస్తారు, మనలాగానే ఫుడ్ ఏస్తారు. Dry food and next వాస్టులు, బిర్యానీ సెంటర్‌లు, వేస్టేజ్ ఇవన్నీ ఏస్తారు. అంతా మొత్తం అదే ఒకటే, మొత్తం గ్రిప్‌లంతా అవే ఉంటది. సో, మీరు ఎక్కువ మేము ఫీడ్ చేసినాం కష్టం ఇదే అది అది అని మీరు ఏమి వాళ్ళు చెప్తే కొద్దిగా ఆలోచించి మరీ తీసుకోండి. వాళ్ళు చెప్తారు. ఎందుకంటే పెట్టుబడి పెట్టినారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తారు. కానీ వాళ్ళకు గిట్టుబాటు అయ్యే రకంగా తీసుకోండి. వాళ్ళకు గిట్టుబాటు అయ్యే రకంగా తీసుకోవాలి. మీకు గిట్టుబాటు అయ్యే రకంగా మీరు తీసుకోవాలి. కానీ వాళ్ళు ఎక్కువ మొత్తంలో లాభాలు ఆశిస్తా ఉంటారు. మీరు కొద్దిగా బిగినర్స్ ఏం చేయాలంటే తొందరపడి తీసుకోకండి. సో, మాక్సిమం ఇప్పుడైతే ఏందంటే ఒక యూనిట్ పరంగా అనేదైతే కొద్దిగా ఆలోచించి మరీ తీసుకోండి. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పొరపాట్లుంటాయి. మీకు ఆ ఆలోచన, ఆ స్టెబిలిటీ, అది ఆలోచించే విధానం మీకుంటే మాత్రం మీరు వాళ్ళ దృష్టిలో మీరైతే మోసపోలేరు. మిమ్మల్ని ఎవరు మోసం చేయలేరు. సో, ఆ విధంగా అయితే మీరు తెచ్చుకొని మంచిగా చేసుకోండి. నెక్స్ట్ ఏందంటే ఇప్పుడు 10 పందులు ఇస్తారు. 10 పందులలో ఒక మేల్ ఇస్తారు. ఆ మేల్‌ని మీరు తెచ్చుకోండి. 10 ఫీమేల్స్ ఉంటాయి. మొత్తం 11, మొత్తం కలిపి 11 శాల్తీలు అవుతాయి. 11 శాల్తీలైనా లేక ఎటు ఇంచుమించు ఎటు వేసుకున్న 1,50,000 వరకు అయినా కావాలి. కానీ మనకేమైతుందంటే 3,50,000 అవుతున్నాయి. ఎందుకు ఇంత అవుతున్నాయి అనేది అర్థమే కావట్లేదు. సరే ట్రాన్స్‌పోర్టు ఈ మహారాష్ట్ర, ఛత్తీస్‌గఢ్ ఇక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఓకే. అక్కడి నుంచి తీసుకొచ్చినా కానీ 2 లక్షలే అవుతాయి కదా! 3,50,000 ఎందుకు అవుతాయి? ఎందుకు మీరు మనం చేసుకునేది అంతే కదా! ఇప్పుడు వాళ్ళ లెక్క ప్రకారం వేసుకున్నా కానీ, మన లెక్క ప్రకారం వేసుకున్నా కానీ, ఎంత వేసుకున్నా మనకు ఒక 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఆడ ట్రాన్స్‌పోర్ట్ కానీ, అవి తెచ్చుకోవడం కానీ, వాళ్ళు ఇవ్వడం కానీ, ఎంత వేసుకున్నా 2 లక్షలు అవుతాయి. 3,50,000 అవుతున్నాయి అంటే అసలు అవతల వాళ్ళు ఎంత లాభం తీసుకుంటున్నారు అనేది మనకు క్లారిటీ ఉండాలి. మీ ఎస్టిమేషన్ వేసుకొని ఉండాలి. సో, పందులు దొరకట్లేవు దొరకట్లేవు అంటే దొరుకుతాయి ఎక్కడైనా. చిన్న పంది, పంది చిన్నదో పెద్దదో ఏదైనా పంది అయితే చాలు. ఒక ఫీమేల్ అయితే చాలు. దానికి మేల్ మంచి కరెక్ట్ చేసుకుంటే మీరు అనుకుని యార్క్షైర్ తెచ్చుకోండి, లార్జ్ వైట్ యార్క్షైర్ తెచ్చుకోండి, లేకపోతే ఎంసీ స్పేర్ తెచ్చుకోండి, డురాకో తెచ్చుకోండి. మిగతా నాలా ఒక దాదాపు మనకు 10, 15 జాతులు పందులు, రకాల పందులు ఉన్నాయి. మనకు కావాలనుకుంటే తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని అలా వేసుకోండి. ఆ పంది ఆడపంది అయితే సరిపోతుంది. మగదాన్ని ఒక మనకు జాతి దాన్ని తెచ్చుకుంటే సరిపోతుంది కదా! మనకు అంత తొందర అవసరం ఏం లేదు.
సేమ్ అవే పందులు, అవే రకంగా పందులు కావాలి, అదే రకంగా పిల్లలు కావాలి అని అంటే కాదు. అట్లయితే మీరు చాలా నష్టపోతారు అదే ఆలోచనలు ఉంటే. నేను చెప్పే ఆలోచన ఏంటంటే మీరు మంచి పందులు ఆడై ఏమైనా తెచ్చుకోండి. కాకపోతే మొగదాన్ని వచ్చేసి అయితే వాళ్ళు చెప్పినట్టే యార్క్షైర్, లార్జ్ వెయిట్ యార్క్షైరు, డురాకో, మిగతా ఎంసెస్ ఫేర్ అని చాలా రకాల చెవులు ఇట్లా జాతుల రకాల కొన్ని కొన్ని ఉంటాయి. అవి వాటిని కూడా తెచ్చుకోండి. మ్యాక్సిమం ఏం చేస్తారంటే కొంతమంది కలర్లు పూయడము ఇవన్నీ మీకు తెలుసు. కలర్లు పూసిన గుర్తింపులు వేసి మంచిగా నున్నగా తయారు చేస్తారు డ్రై ఫీడ్ వేసి. అప్పుడు మనకేం చేస్తారంటే కావాలని ఎమ్మటే కొనాలనిపిస్తుంది. సో ఆడికి వచ్చి అక్కడ తిన్న ఫుడ్ వేరు, మనకాడికి వచ్చిన ఫుడ్ తర్వాత నష్టపోతాం. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసి మంచిగా తెచ్చుకోండి. బిగినర్స్ మీరైతే నష్టపోకండి. మీకు ఇంకేమన్నా కావాలి అనుకుంటే షెడ్ పరంగా కానీ ఇంకేదైనా వివరాల ప్రకారం కాదనంటే నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తా, మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు, మాట్లాడవచ్చు. నేను ఆల్ టైమ్ మీతో సన్నిహితంగానే ఉంటాను. మ్యాక్సిమం నా కాల్స్ అయితే నేనైతే అందరికీ లిఫ్ట్ చేస్తూ ఉంటా. సో మీరు కూడా ఇంకా కొత్తగా ఎవరైనా ఆలోచన ఉన్న వాళ్ళైతే ఫస్ట్ అయితే ఇలా ఈ నేను చెప్పిన విధంగా అయితే తెచ్చుకోండి. ఇప్పటి వరకు అయితే ఓకే, ఇదే మన video. Thanks for watching, love you. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ తక్కువ వస్తున్నారు. సో మన ఛానల్ నచ్చితే ఇంకో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.